బాబోయ్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ అనే వ్యక్తి నిన్న స్టార్ట్ చేసిన యుద్ధం అంతా ఇంతా కాదు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఒకసారి చూడండి. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా మారింది, మళ్ళీ తర్వాత ఇది టీఆర్ఎస్గా మారుతుందా? పెద్ద $1 మిలియన్ ప్రశ్నకు ఒకటి. దాంతోపాటు తెలంగాణ బిడ్డలారా మరొక విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక అంశాన్ని కూడా మీ ముందుకు తెర మీద తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ప్రధానమైన అంశం ఏంటి అంటే దానికి సంబంధించిన ఎపిసోడ్ కూడా ఒకసారి మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తా, చూడండి. ఇక్కడ కేసీఆర్ ఏకంగా పూర్తి స్థాయిలో ఏం జరిగింది, దాంతోపాటు జరుగుతున్నదేంది, ఈ రెండింటినీ కూడా కేసీఆర్ తెలంగాణ ప్రజల ముంగట పెట్టిండు. ఏంటి ఉద్యమం నాటి ప్రస్థానం, ప్రభుత్వం, మళ్ళీ విపక్షం, మళ్ళీ ప్రభుత్వం, ఈ అంశాలన్నింటినీ కూడా చాలా క్లారిటీగా కూడా తెలంగాణ ప్రజల ముందు పెట్టిండు కేసీఆర్. అయితే ఇక్కడ చాలా మందికి మిలియన్ ఏంది అంటే ప్రశ్న ఏంటి అంటే ఇగో ఇది, టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీగా రూపు చెందుతుందా? తెలంగాణ రాష్ట్ర సమితి ఉద్యమ పార్టీకి సంబంధించి 2001లో నామకరణం చేసిన ఈ పేరు ఇక మళ్ళీ ఈ పేరుగా మారుతుందా అనేది ప్రశ్న చాలామందికి. 2001 నుండి దాదాపుగా 2014-18 వరకు ఈ పేరుతో, అంటే టీఆర్ఎస్ పార్టీ పేరుతో ఎన్నికలకు వెళ్ళిన కేసీఆర్ మళ్ళీ ఒకసారి బీఆర్ఎస్ పార్టీని పేరు మారుస్తారా అనే ఒక ప్రశ్న ప్రధానమైన చర్చనీయాంశంగా మారింది. అయితే కేసీఆర్ గారు ఒక చాలా క్లారిటీగా చెప్పిండు. కేసీఆర్ ఏమన్నాడు అంటే టీఆర్ఎస్ పార్టీ అనేది దీని పేరుతో తెలంగాణలో ఒక 100 పేర్లు నమోదైనాయి ఇప్పటికే. తెలంగాణ రాజ్య సమితి అని, తెలంగాణ రైతు సమితి అని, తెలంగాణ ఏంది రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీది అయితే ఇట్లా రకరకాలుగా కూడా టీఆర్ఎస్ పేరుతోని చాలా పేర్లు కూడా రిజిస్ట్రేషన్ కావడంతో ఇక మనం టీఆర్ఎస్గా మారితే ఓటు బ్యాంకు రాజకీయాలు కానీ రాజకీయంగా మనం చేస్తున్న పోరాటంలో ఓటు అనేది చాలా కీలక అంశం. ఓటు వేసిన వ్యక్తికి ఎంత ఇంపార్టెంటో ఓటు వేయించుకున్న పార్టీ కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించి ప్రభుత్వంలో కీలకమైన బాధ్యతలలో ఉండాల్సిన పార్టీ కాబట్టి ప్రతి ఓటును కూడా చాలా ఏంది అంటే ఒక ఇంటికి పునాదులను అలా ప్రభుత్వ ఏర్పాటుకు ఓటు అనేది కూడా అంతే పునాది కాబట్టి చాలా క్లారిటీగా కూడా ఇక టీఆర్ఎస్ అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ మర్చిపోర్రు. కేవలం చరిత్ర పుటలలో మాత్రం టీఆర్ఎస్ అనేది అంటే తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సహకరించినందుకు టీఆర్ఎస్ పార్టీకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్దాం. ఇక టీఆర్ఎస్ పేరు మీద వందలాది రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి కాబట్టి, ఎందుకంటే కేసీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీకి కానీ ఇబ్బంది తలగకుండా ఉండేందుకు ఇక ప్రధానంగా కూడా తెలంగాణ బిడ్డలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి, ఇక ఇది ఎప్పటికీ ఇదే పార్టీ, ఇదే నామకరణం ఉంటుంది. ఇక ఈ నామకరణానికి సంబంధించి చాలా మంది ఏంది అంటే రకరకాలుగా చాలా రకాలుగా అనుకుంటున్నారు. కానీ ఇక ఫిక్స్ కావాల్సింది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ 100% ఇక టీఆర్ఎస్ పార్టీగా మారడానికి సంసిద్ధంగా లేదు. టీఆర్ఎస్ పార్టీగా బీఆర్ఎస్ మారదు. ఎట్టి పరిస్థితులలో టీఆర్ఎస్ పార్టీ అనేది ఇతర విపక్షాలకు కానీ చాలా మందికి కూడా ఆయుధంగా మారిపోయిన పరిస్థితి. తెలంగాణ రాజ్య సమితి, తెలంగాణ రాష్ట్ర సమితి అల్టిమేట్గా మళ్ళీ చివరిలో టీఆర్ఎస్ అనే జెండా కలర్తో, టీఆర్ఎస్ అనే తెలంగాణ మ్యాప్తో చాలా కూడా ఏర్పడ్డాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఇది రాదు అనే విషయాన్ని మర్చిపోరు. ఇక బీఆర్ఎస్ అనేది ప్రభంజనంలా ఉండాల్సిన విషయం. రైట్, ఇది ఒకటి ప్రధానంగా కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ గా మారదు, బీఆర్ఎస్ గానే కొనసాగుతుంది అంటూ కేసీఆర్ చాలా క్లారిటీగా క్లియర్గా కుండబద్దలు కొట్టిండు. ఇక మరో అంశం ఏంటంటే కేసీఆర్ గారు మూడు అంశాలను ప్రధానంగా ప్రామాణికంగా చెప్పిండు. ఒకటి ఉద్యమం, దాంతోపాటు ప్రభుత్వం, తర్వాత విపక్షం, మళ్ళీ ప్రభుత్వం. అయితే నిన్న ఎవరు కడియం శ్రీహరి అనుకుంటా, పాపం ఏది వాళ్ళ బిడ్డను కడియం కావ్యాన్ని నానా, ఎందుకంటే నాకు తెలిసి తెలంగాణ సంస్కృతి ప్రకారం మన ఇంటి బిడ్డ ఇంకో ఇంటికి చేరితే ఖచ్చితంగా వాళ్ళ అత్తారి పేరు పెట్టుకొని మాత్రం ఉంటుంది, దాంట్లో ఎవరికైనా వర్తిస్తుంది. సో ఈ విషయాన్ని పక్కన పెడదాం. సో కడియం శ్రీహరి ఏం చెప్పిండు అంటే పూర్తి స్థాయిలో అంతకుముందు అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు మీరు చదువుకున్న పాఠశాలల్లోనే నేను చదువుకున్నా, నేను దాంట్లో సీనియర్గా కొనసాగిన, మీరు జూనియర్గా ఉండాలి, మీ ప్రభుత్వం కొనసాగాలని నీతి సూక్తులు శుద్ధపూస మాటలు చెప్పిన ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత నేను ఏమని చెప్తున్నాడు అంటే స్టేషన్ ఘన్పూర్లో మీరు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అనేది కొన్ని రోజులుగానే ఉంటుంది, కూలిపోతుంది, మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుందంట కదా అని ఓ ప్రముఖ ఛానల్లో చర్చా కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు అడిగాను. అయితే ఈ కడియం శ్రీహరి అనేట ఆయన ఏం చెప్పిండు తెలుసా? లేదు లేదు, అలాంటి స్కోప్ లేదు, కేసీఆర్ గారు ప్రభుత్వాన్ని పడగొట్టడానికి, ప్రభుత్వాన్ని కూల్చడానికి ఎట్టి పరిస్థితులలో అలాంటి ఆలోచన చేయట్లేదు అని చెప్పిండు. అంటే కేసీఆర్ మీద పదే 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 ఏంది పేగులు మెడలేసుకుంటా, ఏదో ఏదో పాతాళాన్ని దొక్కుతా, 10 మీటర్లు దొక్కుతా అని చెప్పిన ఇదే రేవంత్ రెడ్డి గారికి చెంప చెల్లు అనిపించేలా కడియం శ్రీహరి సమాధానం చెప్పిండు. ఎందుకు అంటే కడియం శ్రీహరి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేసి అధికారంలోకి రాబోతున్నదని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి పదే పదే తెలంగాణ రాష్ట్రంలో, అంటే మొన్నటికి మొన్న డిసెంబర్లో జరిగిన ఎన్నికలు, వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మొదలు పెట్టిన ఒక మాట అన్నట్టు ఏంది అంటే ప్రభుత్వాన్ని కేసీఆర్ కూల్చేస్తా అంటే కడియం శ్రీహరి ఓ ప్రముఖ ఛానల్లో కూర్చొని చాలా క్లారిటీగా చెప్పిండు, ప్రభుత్వాన్ని కేసీఆర్ కూల్చడానికి ఎట్టి పరిస్థితులలో అలాంటి ఆలోచన, అలాంటి కార్యాచరణ లేదు అని చెప్పిండు. అంటే కడియం శ్రీహరి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు జరిగిన చర్చను నిన్న జరిగిన ఓ టీవీ డిబేట్లో కుండబద్దలు కొట్టిండు. అంటే అది కేసీఆర్కున్న నిబద్ధత, కేసీఆర్కున్న ప్రజాస్వామ్యం పట్ల, ప్రజల పట్ల ఉన్న ఒక గౌరవం.